బేహద్ పరం మహాశాంతి. బేహద్ బాపూజీ బేహద్ పరివారంకి యోగము ఎలా కుదురుతుంది అనే విషయం గురించి చెప్తూ ఉన్నారు. జ్ఞానం వింటూ వింటూ యోగం చెయ్యండి. బాపూజీ ప్రతి ఒక్క సెకండు వ్యక్తం నుండి అవ్యక్తంతో పాటు ఉన్నారు. ఆత్మ సాకారి, ఆకారి, నిరాకారి స్టేజ్లో ఉంటుంది. బాపూజీ ద్వారా ఏదైతే మనకు మార్గదర్శనం లభిస్తూ ఉందో, జ్ఞానాన్ని దించారో, ఈ జ్ఞానము ఏ పుస్తకాల్లో కూడా లేనే లేదు. భూమి మీద బాపూజీ చెప్పేటువంటి జ్ఞానాన్ని ఎవరైనా రాయాలి అంటే కూడా భూమిని మొత్తాన్ని కాగితంలాగా చేసుకొని, వృక్షాలని కలంలాగా, సముద్రం నీటిని ఇంకులాగా చేసుకున్న సరస్వతీదేవి స్వయంగా కూర్చొని రాసినా కూడా బేహద్దు పరమ జ్ఞానము అంతం అనేది కాదు, పూర్తి కాదు. అందుకనే ఈ విషయం తెలుసుకొని వేదాల్లోనూ శాస్త్రాల్లోనూ భగవంతుడి గురించి, పరబ్రహ్మ గురించి చెప్పమంటే నేతి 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 అంటూ వచ్చారు. అనగా ఇది ఎవ్వరికీ తెలియదు. ఎక్కడి నుండైతే ఇది వచ్చిందో అది అక్కడికి చేరుకోలేరు అని అర్థం. దానికంటే ముందు ఇంకెవరు చెప్పలేదు. ఏ విధంగా తెలుసుకున్నాము అని అంటే బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే అని మహామంత్రం బాపూజీ ఏదైతే పిల్లలకి ఇచ్చారో దాన్ని ముందుకు తీసుకొని వెళ్ళండి. బేహద్ దాదాజీ పిల్లలని తీసుకొని వెళ్ళటం కోసమే ఈ భూమి మీదకు వచ్చారు. తీసుకొని వెళ్తానని వాగ్దానం కూడా చేశారు. పిల్లలు తన సమానంగా పిల్లల్ని తయారు చేసి తీసుకొని వెళ్తారు. బేహద్దు శ్రేష్ఠ కర్మ చేయించి ఉన్నతోన్నతంగా చూడాలి అనుకుంటూ ఉన్నారు. పిల్లలు దాదాజీకి నిమిత్తంగా చేసుకొని బేహద్దు సేవాదారిగా విశ్వ కళ్యాణకారి యొక్క వరదానము మాస్టర్ విధాత light house, master might house అనేటువంటి వరదానం కూడా ఇచ్చారు. బేహద్ అయస్కాంతం యొక్క ఆకర్షణ మీకు కరెంటు లాగా ఆత్మకు తాకుతుంది. ఆత్మస్వరూపంలో స్థిరమైతే ఆత్మ స్వరూపంలో పరం ప్రకాశము అనేది మీకు అందుతూ ఉంటుంది. ఈ పరం ప్రకాశమే మీకు చుట్టూ ఆరాలాగా, గోళంలాగా సురక్షితంగా ఉండటం జరుగుతుంది. బాపూజీ పిల్లలకి సురక్షితంగా చేయటం కోసం ఈ కవచాన్ని ఇచ్చేశారు. బేహద్ బాపు యొక్క పరిచయంలో ఏం చెప్తాం? ఫస్ట్ సుఖదాత, బంధన్ ముక్త్ దాత, జీవన్ ముక్తి దాత అంటూ విరాట స్వరూపంలో పిల్లల్లో మరి బాపుని చూడాలి అందరూ. అనుకోకుండానే అందరికీ పరం ప్రకాశము, పరం శాంతి యొక్క అనుభూతి కావాలి. ఈ విధంగా ఎవరైతే గనక పూర్తిగా మరి చేరుకుంటూ ఉంటారో అనుకోకుండానే అందరికీ పరం ప్రకాశం, పరం శాంతి అనుభూతి అవుతూ ఉంటుంది. అందరూ కూడా హద్దు నుండి బేహద్దులోకి వెళ్ళటానికి బాపూజీ అందరినీ ఆహ్వానం ఇస్తూ ఉన్నారు, మిమ్మల్ని పిలుస్తూ ఉన్నారు. మీకు కూడా ఆహ్వాన పత్రిక లభించినట్లే కదా. అందరినీ కూడా హద్దు నుండి బేహద్దులోకి తీసుకొని వెళ్ళటానికి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. హద్దు నుండి బేహద్దులోకి వెళ్ళేటువంటి ఏర్పాట్లు ఇప్పుడు రెడీగా ఉన్నాయి. కాబట్టి మర్చిపోవద్దు. బాపూజీ చెప్పిన జ్ఞానాన్ని వింటూ ఉండండి. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. బాపూజీ దశరథభాయ్ పటేల్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ చెప్పినటువంటి జ్ఞానం అనేది మీకు అందుతూ ఉంటుంది. నమస్తే. ప్లేలిస్ట్లోకి వెళ్ళినా మీకు బాపూజీ వీడియోలు, హిందీ తెలుగు వీడియోలు, మా సందేశము, మోటివేషన్, ఇన్స్పిరేషన్ ఇచ్చే సాక్షి వీడియోలు, అనంతభాయ్ లైవ్ వీడియోలు మీకు అందుబాటులో ఉన్నాయి. చూడండి. ఆధ్యాత్మిక జ్ఞానంలో ముందుకు వెళ్ళటానికి పురుషార్థం అనేది చెయ్యండి. నమస్తే, ధన్యవాదాలు. పరమాష్.